Four thousand per acre per season. This implies that the farmer cultivates the land during Rabi also is eligible to receive another grant of rupees four thousand per acre of cropped area. అంటే రెండో పంటకు సాగు చేసినట్టయితే again you will get entitlement for Rythu Bandhu of four thousand rupees initial స్టేజ్లో. అంటే రెండో పంట సాగు చేస్తేనే, అదేవిధంగా మొదటి పంట కూడా సాగు చేస్తేనే ఆ నాలుగు వేల రూపాయలు ఎంటైటిల్మెంట్. ఇది బేసిక్గా ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు చెప్తాను మీకు ఇది. కానీ అప్పుడు ఏం జరిగిందంటే రెండు వేల పద్దెనిమిది ఈ శాసనసభ ఎన్నికల సమయం లోపల ఎన్నికలు లబ్ధి పొందే అన్నట్టు ఒక ఆలోచనతో ఈ ఈ జీవోని పక్కన పెట్టేసి
జీవోని పక్కన పెట్టేసి అసలు సాగుకు సంబంధం లేకుండా మేము అందరికి ఇస్తున్నామని చెప్పని
ఈ గుట్టలకు పుట్టలకు సాగు యోగ్యం లేని భూములకు లేఅవుట్ చేసి ఆ, ఇండ్ల నిర్మాణం చేసినటువంటి స్థలాలకు అన్నిటికీ ఇచ్చేసింది అన్నట్టు. అంటే వాస్తవంగా రైతు బంధు లక్ష్యం అనేది రైతుకు పెట్టుబడి రూపకంగా సాయం చేయబడాలి, రైతుకు పెట్టుబడి రూపకంగా సాయం చేయబడాలనే యొక్క భావంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అంతకంటే ముందు మీకు ఏదైతే long term, medium term agriculture లోన్స్కు interest rebate ఇస్తారు, తొలగించేసి, వ్యవసాయ పనిముట్లు ఇస్తారు, తొలగించేసిండ్రు, సీడ్ సబ్సిడీ ఇస్తారు, తొలగించేసిండ్రు. ఇట్లా అన్ని తొలగించేసి నగదు రూపకంగా రైతును పెట్టుబడి సమకూర్చాలని చెప్పి సరే ఈ జీవో ఉత్తర్వులు జారీ చేసి లేటెస్ట్ స్టేజ్ లోపల ఎన్నికలు రావటము, ఈ నాలుగు వేలను ఐదు వేలకు పెంచడము, సాగుకు సంబంధం లేకుండా నేచురల్ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక రాయితీ ఏదైనా కానీ అది సక్రమంగా వినియోగపడాలి, సక్రమంగా వినియోగపడాలి. ప్రభుత్వ నిధులు ఏవైనా కానీ ఏదైతుందో అర్హతకు అనుగుణంగా అవి సక్రమంగా వినియోగపడాలి. ఎవరిని కోరుకున్నా కానీ, ఏ రాజకీయ పార్టీ కోరుకున్నా కానీ. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, అంటే వాస్తవంగా మొన్నటి శాసనసభ ఎన్నికల సమయం లోపల ఏ రాజకీయ పార్టీ కూడా రుణమాఫీ చేయాలని చెప్పి సంకల్పించాలి, కేవలం కాంగ్రెస్ తప్ప. మొన్నటి రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సందర్భంగా అటు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఏ రాజకీయ పార్టీ కూడా రైతుకు రుణమాఫీ చేయాలని సంకల్పించలే.
కేవలం కాంగ్రెస్ మాత్రం ఏదైతే ఉన్నదో మేము రైతుకు రుణమాఫీ చేస్తాం అప్ టు టూ ల్యాక్స్, దాంతో పాటుగా రైతు భరోసా సాగు చేసిన రైతుకి ఏదైతే ఉందో ఏడు వేల ఐదు వందల రూపాయలు పంటకి ఇస్తామని చెప్పారు. అప్పుడు టిఆర్ఎస్ సరే టిఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ వాళ్ళు ఏదైతుందో రుణమాఫీ పూర్తిగా ఎత్తేసింది. వాళ్ళ మేనిఫెస్టోలో ఏదైతుందో రుణమాఫీ అంశాన్ని పూర్తిగా ఎత్తేసింది. ఎందుకంటే రెండవ టర్మ్ సెకండ్ టర్మ్ లోపల రుణమాఫీ లక్ష రూపాయల వరకు అమలు చేస్తామని చెప్పని చివరిగా లక్ష రూపాయల వరకు పూర్తిగా ఎప్పుడైతే చేయలేకపోయిందో వాళ్ళు ఆ రుణమాఫీ అంశాన్ని పక్కన పెట్టేసి ఈ రైతు బంధు కూడా ఏదైతుందో సాగు చేసిన రైతుకు పంటకు ఐదు వేలు ఇస్తామని చెప్పని వాళ్ళ మేనిఫెస్టో, సాగు చేసిన రైతు. కానీ కాంగ్రెస్ ఏదైతుందో రైతును అప్పుల ఊబిలోకి నుండి వెలికి తీయాలి, విముక్తం చేయాలని చెప్పని. అంటే దేశంలో కూడా ఇవాళ నేను మన కర్ణాటక పోయి వచ్చింది, అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, రుణమాఫీ అమలు చేయలేకపోయింది, చేస్తలేదు వాళ్ళు. Telangana is only the state, Telangana is only the state in whole of the nation మీకు రుణమాఫీ అమలు చేస్తున్న రాష్ట్రం. చేసిన రైతుకి ఇవ్వాలని ఉన్నది, నీ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉందో సాగు చేసిన రైతుకి ఇవ్వాలని ఉన్నది. నువ్వేం చేసినావు? సాగు చేసిన రైతు కాకుండా ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ తోని ఉన్న అందరికి ఇచ్చినావు. ఎన్నికల సమయం కాబట్టి అందరు సంబరపడ్డారు, ఎన్నికల సమయం కాబట్టి అందరు సంబరపడ్డారు. మరి నీ ఆలోచన అందరికి ఇవ్వాలని చెప్పని ఉండి ఉన్నట్టయితే ఈ ఉత్తర్వులు ఎందుకు తీసినావు? ఈ ఉత్తర్వులు అయితే జీవోనే కదా ఇది ఇచ్చింది. ఈ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే దీన్ని డిస్ప్యూట్ చేయలేరు కదా వాళ్ళు. ఇలా రైతుకి ఏదైతున్నదో రుణమాఫీ, రుణమాఫీతో పాటుగా పెట్టుబడి సహాయం కూడా చేయాలని సంకల్పం. ఇలా మొదటి పంటకు ఏదైతే అందియలేకపోయిండ్రో, మొదటి పంట కేవలం రుణమాఫీతో సరిపెట్టి, మొదటి పంట కేవలం రుణమాఫీతో సరిపెట్టి, రెండో పంటకు ఏదైతే ఉందో ఈ డెబ్బై ఐదు వందల రూపాయలు ఎకరానికి సాగు చేసి రైతుకి ఇవ్వాలని చెప్పని సంకల్పించి బహుశా రేపు క్యాబినెట్లో నిర్ణయం అవుతుందని చెప్పి అనుకుంటున్నాను నేను. ఇవాళ కొన్ని పత్రికలు దాన్ని విమర్శనాత్మకంగా ఆంక్షలతో కూడిన అని చెప్పాను.
ఇది ఏ విధమైన ఆంక్షలు లేకుండా, ఏ విధమైన ఆంక్షలు లేకుండా సాగు చేసిన ప్రతి రైతుకు పెట్టుబడి సమకూర్చాలనే భావనతోనే గత ప్రభుత్వం కంటే యాభై శాతం అధికంగా, గత ప్రభుత్వం ఏదైతే సమకూర్చిందో దానికంటే యాభై శాతం అధికంగా. ఇది దేశం లెక్క లేదు. మీ రుణమాఫీ కానీ పెట్టుబడి భరోసా రెండు కూడా చెప్పంటున్నాను నేను. ఈ రెండు కూడా ఏదైతే ఉందో దేశం లెక్క లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని చెప్పండి, అమలు చేసిందని సంకల్పిస్తుందని చెప్పండి. దయచేసి ఇది గమనించాలి. రైతాంగం ఏదైతుందో మీరు సాగు చేసినటువంటి యొక్క భూమి అది ఎంతైనా ఇక రైతు భరోసా రావటం సమస్యలు ఉత్పన్నమైనట్టయితే తప్పకుండా మీరు జిల్లా కలెక్టర్లకు, రెవెన్యూ అధికారులకు, వ్యవసాయ శాఖ అధికారుల దృష్టికి తీసుకుపోవచ్చు. మేము కూడా ఏదైతే ఉందో వాళ్ళ సమస్య పరిష్కారానికి మేము తోడు నిలుస్తామని చెప్పంటున్నాను నేను. ఏ విధమైన ఆందోళన గురి కాకుండా ఇప్పుడు ప్రతిపక్షాలు ఏదైతుందో వాళ్ళు చేయలేనిది ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తుంది. అందరికీ అందరికీ అదే అందరికీ అర్హత కలిగిన రైతాంగాన్ని అందరికీ
ఇప్పుడు ఏడు ఎకరాల వరకు లిమిటా?
కొంచెం ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు అది కూడా ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. అది మనకు రేపు క్లారిటీ వస్తుంది. ఎక్స్టెంట్ కూడా పరిమితి లేకుండా ఇవ్వాలని చెప్పి సంకల్పిస్తున్నట్టే ఇవాళ పత్రికల్లో వచ్చిన వార్తలు. మీరు అన్ని నేను అన్ని పేపర్లు చూశాను నేను. కొన్ని ఏదైతుందో విమర్శాత్మకంగా రాసినాయి, కొన్ని దాన్ని ఏదైతుందో సానుకూలంగా రాసినాయి. బట్ ఎక్స్టెంట్ కదా మాత్రం ఏదైతుందో ఏ విధమైన లిమిట్ లేకుండా ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నట్టే రాసిన పత్రికలన్నీ కూడా వచ్చిన వార్తలు లీక్, ఇదంతా లీకే కదనే, ఇదంతా లీకే కదా. ఆ లీకును కొన్ని పత్రికలు ఒకలాగా రాస్తాయి, కొన్ని పత్రికలు ఒకలాగా రాస్తాయి. అంటే చూస్తే కూడా ఇప్పుడు మీకు నై ఐదు ఎకరాలకి నైంటీ పర్సెంట్ కవర్ అవుతున్నారే. ఇదంతా సెవెన్ ఎకర్స్ వచ్చిన ఫైవ్ పర్సెంట్ వస్తారు, ఇంకా ఫైవ్ పర్సెంట్ ఇంకో ఫైవ్ పర్సెంట్ వస్తారు. కాబట్టి కొంచెం అనుకుంటా గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎట్లా నీ పరిమితి పెట్టి ఈ పది శాతం కోసము ఎందుకు మొత్తం మంది ఇస్తున్నావు అని చెప్పని కూడా మంచిది కదా అని చెప్పి భావనకు వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను నేను. ముందైతే ఏదైతుందో అది చర్చ ఉండే, లిమిట్ ఫైవ్ ఎకర్స్ పెట్టాలి, సెవెన్ అండ్ హాఫ్ ఎకర్స్ పెట్టాలని చెప్పని. బట్ అల్టిమేట్లో మరి నిన్నటి సబ్ కమిటీ ఏదైతున్నదో ఇవాళ క్యాబినెట్ నిండిస్తారు అనుకుంటా. బట్ ఐదు ఎకరాల వరకే మనకు డీటెయిల్ చూస్తే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కవరేజ్ వచ్చేస్తుంది. మన మన రాయకులు దాన్ని తీసుకుంటే కూడా ఐదు ఎకరాల పై పడ్డ ఎంతమంది ఉంటారు ఇక్కడ?
అటువంటిప్పుడు ఆ కొద్ది మంది కోసం ఏమైనా?